టాలీవుడ్ స్టార్ హీరోయిన్స్లో Kajal Aggarwal ఒకరు అనడంలో సందేహం లేదు. సుదీర్ఘ కాలంగా Kajal Aggarwal Tollywood లో కొనసాగుతోంది. గత రెండు మూడు సంవత్సరాలుగా కాజల్ సినిమాలు తగ్గాయి. కానీ ఆమెకు ఉన్న క్రేజ్ మాత్రం తగ్గలేదు. పెళ్లి చేసుకుని తల్లి అయిన తర్వాత కూడా ముందులా నటించేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ Tollywood లో ఆమెకు మునుపటి మాదిరిగా సినిమా ఆఫర్లు రావడం లేదు. Telugu Cinema ఇండస్ట్రీలో ఈ అమ్మడికి ఉన్న గౌరవం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. హీరోయిన్గా కాజల్ చేసిన ఎన్నో సినిమాలు సూపర్ డూపర్ హిట్గా నిలిచాయి. కేవలం Tollywood లోనే కాకుండా ఇతర భాషల్లోనూ నటించి మెప్పించిన ముద్దుగుమ్మ Kajal Aggarwal అనే విషయానికి తెలిసిందే. ఇటీవల మంచు విష్ణు హీరోగా వచ్చిన కన్నప్ప సినిమాలోనూ అత్యంత కీలకమైన పార్వతీదేవి పాత్రలో Kajal Aggarwal నటించి మెప్పించింది. ఈ మధ్య కాలంలో లీడ్ రోల్స్ కాకుండా ఇలా గెస్ట్ అపియరెన్స్ ఇస్తూ వస్తున్న Kajal Aggarwal ఛాన్స్ లభిస్తే లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటించేందుకు యాక్షన్ సీన్స్ కు కూడా రెడీ అన్నట్లుగా చెప్పుకొచ్చింది. హీరోయిన్గా సుదీర్ఘ కాలంగా కొనసాగుతున్న Kajal Aggarwal ఇప్పటికీ అదే అందం, అదే ఫిజిక్తో చూపు తిప్పుకోనివ్వడం లేదు. తాజాగా మరోసారి Kajal Aggarwal ఫోటోలు ఇన్స్టాలో వైరల్ అవుతున్నాయి. ఈసారి ఆమె సిస్టర్ నిషా అగర్వాల్తో ఉన్న ఫోటోలు కావడంతో పాటు బీచ్లో బికినీలో ఉండటంతో మరింతగా చూపు ఆకర్షిస్తున్నాయి. Kajal Aggarwal పుట్టినరోజు సందర్భంగా ట్రిప్కు వెళ్లినట్లు తెలుస్తోంది. ఆ ట్రిప్లో తీసుకున్న ఫోటోలను అప్పుడప్పుడు షేర్ చేస్తూ వస్తుంది. తాజాగా Nisha Aggarwal షేర్ చేసిన ఫోటోలు వైరల్ అయ్యాయి. కాజల్ అగర్వాల్కి బీచ్లో కూర్చుని ముద్దు పెట్టడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఇద్దరు సిస్టర్స్ బీచ్లో బికినీలో ఉన్నారు. సాధారణంగానే ముద్దుగుమ్మలు బీచ్లో బికినీలో ఉంటే చూపు తిప్పడం కష్టం. అలాంటిది ఇద్దరు సిస్టర్స్ బికినీలో ఉండటంతో చూపు తిప్పలేకపోతున్నామంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. Kajal Aggarwal మాత్రమే కాకుండా Nisha Aggarwal కూడా చాలా అందంగా ఉందని నెట్టింట కామెంట్స్ వినిపిస్తున్నాయి. సముద్రంలో వీరిద్దరూ సరదాగా తీసుకున్న ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ కావడంతో నిషా అగర్వాల్కి అదృష్టం కలిసి రాలేదు. కానీ స్టార్ హీరోల సినిమాల్లో నటించే అవకాశం దక్కి ఉంటే తప్పకుండా పెద్ద హీరోయిన్గా పేరు దక్కించుకుని ఉండేది అంటూ నెటిజన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Nisha Aggarwal పలు సినిమాల్లో నటించినప్పటికీ లక్ కలిసి రాకపోవడంతో హిట్ పడలేదు. దాంతో అక్క కాజల్ కంటే ముందే పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలో స్థిరపడింది. ఇప్పుడు చెల్లితో పాటు అక్క Kajal Aggarwal కూడా సంసార జీవితంలో స్థిరపడింది. వీరిని ఇలా చూసిన వారు చాలామంది ఇద్దరు కలిసి ఏదైనా ఒక సినిమాలో నటిస్తే బాగుండేది అనే అభిప్రాయంను వ్యక్తం చేస్తున్నారు.